ap tet పరీక్ష ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి డ్రాఫ్ట్ కాపీ ఆధారంగా సైకాలజీ న్యూ సిలబస్ ఆధారంగా చేస్తున్న వీడియోస్లో నెక్స్ట్ వీడియో. ఈ వీడియోలో మనం భాషా వికాసం అనేది తెలుసుకుందాం. దీని గురించి ఆల్రెడీ చాలా వీడియోస్లో మీరు చూసుంటారు. కానీ ఈ డ్రాఫ్ట్ కాపీస్లో ఏముంది అనే కంటెంట్ అనేది మనం చదవాల్సిన అవసరం అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Text book, new text books అనమాట ఇవి. దీన్ని ప్రిపేర్ అయితే మధ్యలో ఏమైనా బిట్స్ ఉన్నాయో కూడా నోట్ చేసుకుంటే మీకు ఇంకా ఎగ్జామినేషన్లో 30/30 స్కోర్స్ చేసుకునే అవకాశం అయితే ఎక్కువ మెరుగుపడుతుంది అనమాట. సో ఒకసారి అందరూ కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా ఛానల్లో ఉంటాయి, వాటిని ఒకసారి వాచ్ చేయండి. భాషా వికాసం, లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనమాట. వ్యక్తి తన కోరికలని, తన భావాలని, తన ఆలోచనలని ఇతరులకు వ్యక్తం చేయడానికి ఉపయోగించే సాధనంగా మనం భాష అనేదాన్ని చెప్తాము. హాలిడే అనే శాస్త్రవేత్త భాష గురించి ఒక డెఫినేషన్ చెప్పారు. భాష వలన శిశువు తన కోరికలను వ్యక్తపరిచి తన అవసరాలు తీర్చుకుంటాడు అని చెప్పారు హాలిడే అనే శాస్త్రవేత్త. సో ఈ భాష అనే దానిని భాషణం అనే ప్రక్రియను ఉపయోగించి మనం భాషను మాట్లాడడం జరుగుతుంది. సంభాషిస్తున్న వ్యక్తి రెండు ప్రకార్యాలను నిర్వహించవలసి ఉంటుంది. ఒకటి, ఇతరులు చెబుతున్న విషయాలను అర్థం చేసుకోవాలి. అలాగే తన అనుభూతులను ఇతరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం అనేది చేయాలన్నమాట. భావ వ్యక్తీకరణ చేయడానికి సంభాషణ ద్వారా కానీ, ఇంగితాల ద్వారా కానీ, గేయాల ద్వారా కానీ, పాటల ద్వారా కానీ, చిత్రాల ద్వారా కానీ వ్యక్తి తన భావాలను ఇతరులకి తెలియచేయడం అనేది జరుగుతుంది. అయితే ముందుగా సంభాషణను అర్థం చేసుకోవాలి. ఫస్ట్ శిశువులు ఇతరులు చెప్పిన విషయాలను అర్థం చేసుకుంటారు, కానీ వారు తమ అనుభూతులను, ఆలోచనలను మాటల రూపంలో వ్యక్తం చేయలేరు. అందువలన ఇతర పద్ధతుల ద్వారా తమ అవసరాలను, భావాలను తెలియజేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పుడు పిల్లలకి భాష రాదు కాబట్టి వాళ్ళు ఇంగితాల ద్వారా, కొన్ని ఇంగితాలు అంటే వారి నుంచి వస్తున్న కొన్ని ఎక్స్ప్రెషన్స్ ద్వారా, కొన్ని సైగల ద్వారా మనకు చెప్తారనమాట. ముఖ కవలికల ద్వారా, స్వర స్థాయి ద్వారా, గట్టిగా గట్టి సౌండ్స్ చేయడం ద్వారా, ఇలాంటి వాటి ద్వారా శిశువు తన అభిప్రాయాలను మనకి వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇతరులు చెప్పింది అర్థం చేసుకుని వారి నుంచి కొన్ని సైగలు, కొన్ని ముఖ కవలికలు, స్వరస్థాయి మారడం అనేది జరుగుతుందన్నమాట. అదే వారు ఇతరులను అర్థం చేసుకున్నారు అనే విషయం మనకు తెలుస్తుంది. ఈ ఇంగితాలు, ముఖ కవలికలు, స్వరస్థాయి వాళ్ళు చూపించడం కూడా వారి ప్రజ్ఞాస్థాయి మీద, మాట్లాడుతున్న వ్యక్తి యొక్క ప్రోత్సాహం మీద డిపెండ్ అయి ఉంటుంది. కేరింతలు కొడుతున్న పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం. పిల్లలకి స్వరపేటిక అనేది వికాసం చెందిన తర్వాత శిశువు అనేక రకాల శబ్దాలను చేస్తూ ఉంటాడు. ఆ శబ్దాల నుంచి తర్వాత మాటలు వస్తాయి, ఆ మాటల తర్వాత వాక్యాలుగా మారుతాయి, అలా జరుగుతుంది. కేరింతలు కొట్టడం అనేది పిల్లలకి ఎన్ని వయసులో స్టార్ట్ అవుతుంది అంటే, ఎన్ని నెలల వయసులో స్టార్ట్ అవుతుందంటే 6 నెలల వయసులో. పిల్లలు కేరింతలు అనేవి ప్రారంభమయ్యే వయసు ఎంత అంటే 6 మంత్స్ అనమాట. ఇవి హల్లు అచ్చుల కలయిక కలిగిన శబ్దాల స్రవంతి. కేరింతలలో హల్లులు అచ్చుల యొక్క శబ్దాలు ఉంటాయి అన్నమాట. అవి డైరెక్ట్గా హల్లులు అచ్చులు మాట్లాడు, వాటికి సంబంధించిన సౌండ్స్ అయితే దాంట్లో ఉంటాయి. ఇది ఎన్ని నెలల వయసులో స్టార్ట్ అయ్యిద్దమ్మా? 6 మంత్స్ ఏజ్లో స్టార్ట్ అయ్యిద్ది. కేరింతలకి అసలు అర్థం అంటూ ఏముండదు. శైశవ దశ పూర్తి అయ్యేసరికి కేరింతలు అదృశ్యమైపోతాయి. ఈ 6 నెలల నుంచి స్టార్ట్ అయిన ఈ కేరింతలు అనేవి 2 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి అదృశ్యమైపోవడం అనేది జరుగుతుంది అనమాట. 2 ఇయర్స్కి, 6 నెలల నుంచి 2 ఇయర్స్ మధ్య మనం పిల్లల్లో కేరింతలు అయితే చూస్తాం. తర్వాత ఇంగితాలు.
శిశువు భాషకి బదులుగా ఇంగితాలను ఉపయోగించడం జరుగుతుంది. కొన్ని పదాలను అభ్యసించిన తర్వాత ఆ పదాలతో ఇంగితాలను కలిపి శిశువు వాక్యాలుగా రూపొందిస్తాడు. శిశువు 9 నుంచి 12 నెలల వయసులో ఇంద్రియాలను ఉపయోగించుకుని ఇంగితాలను ఉపయోగిస్తారనమాట. సో 9 to 12 months పిల్లలు ఇంగితాలను ఉపయోగించే వయసు ఎంతంటే 9 నుంచి 12 నెలలు. కేరింతలు అనేవి 6 నెలల వయసులో స్టార్ట్ అవుతాయి. ఇంగితాలు అనేవి 9 నెలల నుంచి 12 నెలల వయసులో స్టార్ట్ అవుతుంది అనమాట. బై బై అని చేతులు ఊపడం వంటి ఇంగితాలని 13 నెలల వయసులో, అదేవిధంగా ఖాళీ కప్పును నోటి దగ్గర పెట్టుకోవడం, పాలు కావాలని సూచించడం, చేతులు చాపడం ద్వారా ఎత్తుకోమని చెప్పడం, ఇలాంటి ఇంగితాలను పిల్లలు వ్యక్తపరుస్తూ ఉంటారు. మొత్తంగా ఇంగితాలు అనేవి పిల్లలు 9 to 12 months 12 నెలల మధ్య ఉపయోగించడం అయితే స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ సంభాషణ అభ్యసించడం. శైశవ దశ మొదటి అర్ధభాగంలో సంభాషణకు సంబంధించిన శరీర భాగాలపై అపరిపక్వత కారణంగా మాట్లాడలేడు. అందువలన తన అవసరాలను తెలియజేయడానికి ప్రాక్ సంభాషణ రీతులు ప్రకృతి సిద్ధంగానే ఉపయోగించే సామర్థ్యాలని శిశువు కలిగి ఉంటాడు. పుట్టుకతోనే అతనికి సంభాషణ చేయగలిగిన కొన్ని సామర్థ్యాలు ఉంటాయి. ఏ పూర్వ సంభాషణ సామర్థ్యాలు అనమాట. అవి పుట్టుకతోనే కలిగి ఉంటాయి. చోమ్స్కీ అనే వ్యక్తి కూడా తన భాషా వికాస సిద్ధాంతంలో చెప్పిన అంశం అదే. ప్రతి శిశువుకి పుట్టుకతోనే భాషని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని, భాషను మాట్లాడగలిగే సామర్థ్యాన్ని పొంది ఉంటాడని చెప్పారు. అలాగే వీటిని ప్రాక్ సంభాషణ రీతులు అంటారు. ఇవి పుట్టుకతోనే ఉంటాయి. ప్రాక్ సంభాషణ రీతులు అంటే ఏంటి? ఏడవడము, కేరింతలు, ఇంగితాలు, ఉద్వేగాల వ్యక్తీకరణ, ఇవన్నీ కూడా ప్రాక్ సంభాషణ రీతుల కిందకి పేర్కొనవచ్చు. ఇవి పుట్టుకతోనే వాడు కలిగి ఉండే లక్షణాలు. జన్మించిన మొదటి కొద్ది నెలల వరకు ఇవి మనం చూస్తూ ఉంటాం. తర్వాత కేరింతలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఫస్ట్లో పిల్లలు ఏడవడం అనేది ప్రాక్ సంభాషణ రీతినే ఉంటుంది. దాని తర్వాత కేరింతలు అనే సంభాషణ రీతి స్టార్ట్ అయ్యింది. కేరింతల నుంచి సంభాషణ సామర్థ్యం మెల్లగా వికాసం చెందడం అయితే మనం గమనించవచ్చు. ఏడవడం ద్వారా శిశువు తన అవసరాలు తెలియజేస్తారు మనకి. ఏడుపు అనేది మొట్టమొదటి సాంఘిక స్థాయి. ఏడుపు స్వరస్థాయిని అనుసరించి శిశువుకి ఏడుపుకు గల కారణాన్ని మనం వ్యక్తపరచవచ్చు అనమాట. ఎంత గట్టిగా ఏడుస్తున్నాడు, సౌండ్ ఎంత పెరుగుతుంది అనే దాన్ని బట్టి శిశువుకి తను ఏం చెప్పాలనుకుంటున్నాడని మనకు అర్థమవుతుంది. ఉద్వేగాల వ్యక్తీకరణ అత్యంత ముఖ్యమైన ప్రాక్ భాషా రూపం. శిశువు తన ముఖ కవలిక ద్వారా తమ ఉద్వేగ స్థితులను వ్యక్తపరచడం జరుగుతుంది. శిశువులు తమ ఉద్వేగాలను నియంత్రించుకోలేరు. అందువలన వారు చెప్పదలుచుకున్న విషయాలను వారి ముఖ కవలికలను, శరీర కదలికలను అనుసరించి మనం గుర్తించగలుగుతాము. ఇతరుల ముఖ కవలికల ఆధారంగా శిశువు ఇతరులు చెప్పదలుచుకున్న విషయాలను గ్రహించగలుగుతాడు. పూర్వ బాల్యాన్ని మనం ప్రాక్ పాఠశాల దశగా పేర్కొంటాం. అంటే పాఠశాలకు వెళ్ళే ముందు ఉండే దశ కాబట్టి దాన్ని ప్రాక్ పాఠశాల దశ అంటారు. ఈ పూర్వ బాల్య దశనే అన్వేషణాత్మక దశ అంటారు. చాలా కొత్త విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మొత్తంగా అనేక ప్రశ్నలు అడుగుతూ ఎన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నాలు అయితే దీంట్లో జరుగుతాయి. కాబట్టి పూర్వ బాల్య దశని మనం ఏమంటామంటే అన్వేషణాత్మక దశ, అన్వేషణ వయసుగా పేర్కొంటారు. భాషా వికాసం. భాషా వికాసం అనేది సాంఘికీకరణంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. పెద్ద అయిన తర్వాత సమాజంలో మనం సాంఘికీకరణం చెందాలి అంటే ముందు మన భాషే ప్రధానమైంది. తన భావాలను ప్రసారం చేయగల బాలలు తమ సమవయస్కులతో చక్కని సాంఘిక సంబంధాలను ఏర్పరచుకుంటారు, సమ్మతిని పొందుతారు. కానీ భావ ప్రసారం చక్కగా చేయలేని బాలలు తమ సమవయస్కుల ఆమోదాన్ని పొందలేరు. భాషా వికాసం ఆలస్యమై నిహిత విద్యాభ్యాసంలో వెనకబడిపోవడం కూడా జరుగుతుంది. భాషా వికాసంలో ఉన్న ముఖ్యాంశాలు మనం గమనిస్తే, భాషా వికాసం పిల్లలందరిలో ఒకే వేగంతో జరగదు. భిన్న వయసులలో ఉన్న పిల్లలు భాష ద్వారా తమ భావాలను వ్యక్తీకరించడం జరుగుతుంది. భాష ద్వారా వ్యక్తీకరించిన విషయాల కంటే పెద్దలతో మాట్లాడినప్పుడు ఎక్కువ విషయాలు అర్థం చేసుకుంటూ ఉంటారు. సగటున మగపిల్లల్లో కంటే ఆడపిల్లల్లో భాషా వికాసం ముందుగా జరుగుతుంది. భాషా వికాసం పిల్లలందరిలోనూ ఒకే వేగంతో జరగదు కాబట్టి ఒక శిశువు భాషా వికాసాన్ని ఇంకొక శిశువు భాషా వికాసంతో పోల్చరాదు. తల్లిదండ్రులు తమ పిల్లవాడిలో భాషా వికాసం సక్రమంగా జరగడం లేదని గుర్తించినప్పుడు సంబంధిత వైద్య నిపుణులను సంప్రదించాలి. మరి వాక్కు వికాసంలో మైలురాళ్ళు ఏంటి, ముఖ్యమైన ఘట్టాలు ఏంటంటే, 7 రోజుల వయసులో శైశవ దశలో ఉన్న శిశువు తన తల్లి వాక్కును అంతటా గుర్తించగలుగుతాడు. 7 రోజులకి తల్లి వాక్కును గుర్తించగలుగుతాడు. 2 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి తన తండ్రి వాక్కుకి ఇతరుల వాక్కుకి మధ్య ఉన్న తేడాలని 2 years ఏజ్లో గుర్తించగలుగుతాడు. తండ్రికి సంబంధించిన అంశాలు గుర్తిస్తాడు అనమాట. 3 నెలల వయసులో అచ్చులను పోలిన శబ్దాలు చేస్తాడు. 6 నుంచి 8 నెలల వయసులో అచ్చులను పోలిన శబ్దాలతో పాటు హల్లును పోలిన శబ్దాలను కూడా కలిపి చేస్తూ ఉంటాడు అనమాట. అది ఒకసారి చూసుకోవచ్చు. డాడా, మామ ఇట్లాంటి శబ్దాలు. అలాగే ఇతరులు చెప్పిన ఆజ్ఞలను అనుసరించి ప్రవర్తించగలడు. 15 నెలల వయసులో అచ్చులు హల్లుల శబ్దాలు చేయడం ప్రారంభించినప్పుడు ఆ శబ్దాలు మనకి మాటలుగా ధ్వనిస్తాయి. 15 నెలల వయసులో దాదాపుగా 10 మాటలను ఉచ్చరించగలుగుతాడు. 18 నెలల వయసులో బంతి లాంటి నామవాచక పదాలను, తనకు ప్రాధాన్యత గల వ్యక్తుల పేర్లను ఉచ్చరించగలుగుతాడు. భాషతో పాటు ఇంగితాలను కలిపి ఉపయోగించడం జరుగుతుంది. అదే వయసులో ఒక పనిని కాకుండా ఒకదాని తర్వాత ఇంకో పని చేయగలుగుతాడు. 2 సంవత్సరాల వయసులో సరళమైన పదాలు కలిపి వాక్యాలుగా ఉచ్చరించగలుగుతాడు. 3 సంవత్సరాల వయసులో 4-5 పదాలు గల వాక్యాలు ఉపయోగించగలుగుతాడు. తను విన్న మాటలు మరలా చెప్పగలుగుతాడు. భాషకు సంబంధించిన అనేక వాక్యాలని అర్థం చేసుకోవడం అయితే ఇక్కడ మనం గమనించవచ్చు. దీంట్లో మనం పిల్లలకి భాషణాన్ని పెంపొందించాలి అంటే బాల్యంలో మనం నిర్వహించవలసిన పనులు ఏంటంటే ఉచ్చారణ. కొన్ని శబ్దాలు లేదా కొన్ని శబ్దాల కలయికను ఉచ్చరించడం కష్టమవుతుంది. అందువలన ఆ శబ్దాలను ఉచ్చరించడాన్ని పదే పదే పలుకుతూ అభ్యసింపచేయాలి. ఉదాహరణకి రేడియో ద్వారా, టీవీ కార్యక్రమాలను చూడడం ద్వారా కొత్త పదాలు అభ్యసించడమే కాకుండా వాటి ఉచ్చారణను ప్రోత్సహించాలి. వాక్యాలు నిర్మించడం. 2 లేదా 3 సంవత్సరాల వయసులో 3-4 పదాలు కలిగిన వాక్యాలు ఉచ్చరింప చేయాలి. ఆ వాక్యాలు అసంపూర్ణంగా ఉంటాయి. 3 సంవత్సరాల తర్వాత 5-6 పదాలు గల వాక్యాలని మనం ఉచ్చరింప చేయించవచ్చు. ఉత్తర బాల్య దశలో బాలల భాష అహం కేంద్రీకృతంగా ఉంటుంది. ఉత్తర బాల్య దశ అంటే 6 నుంచి 10 సంవత్సరాల వయసులో పిల్లల యొక్క భాష అహం కేంద్రీకృతంగా మనం చూస్తాం అన్నమాట. ఈగోసెంట్రిక్గా ఉంటుంది. అంటే శిశువు తన గురించి, తన అభిరుచుల గురించి, తన కుటుంబం గురించి మాట్లాడడం సర్వసాధారణం. పూర్వ బాల్య దశ అంతమయ్యే నాటికి సాంఘికీకరణ పొంది భాషను ఉపయోగించడం ప్రారంభమవుతుంది. 3 to 5 years అంతమయ్యేటప్పటికి సాంఘికీకరణ పొంది భాషను ఉపయోగిస్తాడనమాట. మెల్లగా సాంఘిక సమూహాలు విస్తృతమైన కొద్దీ బాలల భాష కూడా సాంఘికీకరణ పొందడమే కాకుండా తక్కువ అహంకేంద్రీకృతం అవుతుంది.
ఆలోచన. పియాజే ప్రకారం భాషను ఉపయోగించి అనేక విషయాలు మనసులో పొందుపరచుకోవడం జరుగుతుంది. భాషకు క్రియకు ఉన్న సంబంధాన్ని తొలగించడం ద్వారా సమర్థవంతంగా ఆలోచించడానికి అవకాశం పెరుగుతుంది. పదాలను ఉపయోగించడం ద్వారా తాత్కాలిక అనుభవాల పరిమితిని అధిగమిస్తాడు. ఇలా వర్తమాన, భూత, భవిష్యత్తు కాలాలకు సంబంధించిన విషయాలను గురించి ఒకే సమయంలో ఆలోచన చేయగలిగే సామర్థ్యం ఉంటుందని పియాజే గారు చెప్పారు. పూర్వ బాల్య దశలో పిల్లల్లో భాష వేగంగా వికాసం చెందడం మనం చూస్తాము. భాషలో చాలా ఉపవ్యవస్థలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఉపవ్యవస్థలు చూస్తే ఫోనాలజీ, సిమాంటిక్స్, ప్రాగ్మాటిక్స్ ఇలా కొన్ని ఉంటాయి అన్నమాట. అవి అర్థానికి సంబంధించిన కొన్ని ఉంటాయి, వాక్యానికి సంబంధించిన కొన్ని ఉంటాయి, నిజ జీవితంలో ఉన్న భాషకు సంబంధించిన కొన్ని ఉంటాయి. ఫోనాలజీ అంటే ఇది మనం ఉచ్చరించే శబ్దాల క్రమాన్ని నిర్ణయిస్తుంది. మనం శబ్దాలను ఏ క్రమంలో ఉచ్చరించాలనే దాని గురించి చెప్పేది ఫోనాలజీ. భాషకు సంబంధించిన క్లిష్టమైన శబ్దాలను విన్నప్పుడు భాష తెలిసిన వ్యక్తి సులభంగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఈ సామర్థ్యం భాషను అభ్యసించడం ద్వారా పొందడం జరుగుతుంది. సిమాంటిక్స్. సిమాంటిక్స్ అంటే పదాల అర్థాలను అధ్యయనం చేయడం, పదాలు లేదా పదాల సమాఖ్యను ఉపయోగించి భాషను వ్యక్తపరచడం జరుగుతుంది. పిల్లలు మొదటగా ఒక పదాన్ని ఉపయోగించినప్పుడు ఆ పదము అర్థము పెద్దలు అదే పదాన్ని ఉపయోగించినప్పుడు దాని అర్థానికి సంబంధం ఉండదు. వేల పదాల అర్థాలను అభ్యసించడం ద్వారా పూర్వబాల్య దశలో సమర్థవంతంగా భాషను అభ్యసించడం జరుగుతుంది. అంటే పదాల అర్థాలను అధ్యయనం చేయడం అనేది ఇక్కడ సెమాంటిక్స్ అనేది జరుగుతుంది అనమాట. వేల వేల పదాలు నేర్చుకుని వాటిల్లో కొన్ని పదాల యొక్క మీనింగ్స్ అయితే జరుగుతుంది అనమాట. పదాలను ఏ క్రమంలో అమర్చాలో తెలియజేసే శాస్త్రాన్ని వ్యాకరణం అంటారు. ఈ వ్యాకరణ సూత్రాలను అనుసరించి తప్పు లేకుండా భాషను మాట్లాడడం అనేది పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. సో పదాల అర్థాలను కరెక్ట్గా అధ్యయనం చేయడమే మనం దేన్ని చెప్పొచ్చో సెమాంటిక్స్ అంటారు. అలాగే మనం ఉచ్చరించే శబ్దాల క్రమాన్ని తెలియజేసేదాన్ని ఏమంటామంటే ఫోనాలజీ అంటారు. ఇక ప్రాగ్మాటిక్స్ అంటే నిత్య జీవితంలో సందర్భాన్ని అనుసరించి పదాలను ఉపయోగించడాన్ని ప్రాగ్మాటిక్స్ అంటారు. సిచ్యువేషన్కి అనుగుణంగా మనం వర్డ్స్ ఉపయోగించాలి. ఒక పదం ఒక సందర్భంలో ఒక అర్థాన్ని కలిగి ఉంటే ఇంకో సందర్భంలో ఇంకో అర్థాన్ని కలిగి ఉంటుంది. పదాలతో పాటు ఇంగితాలు, కంఠస్వరం కూడా సందర్భాన్ని బట్టి పదానికి అర్థం మారుతూ ఉంటుంది అని చెప్పి ప్రాగ్మాటిక్స్లో చెప్తారు. బాలలలో సంభాషణ సామర్థ్య వికాసం. బాలలు తన సంభాషణాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దానికోసం చాలా కృత్యాలు పిల్లలు చేస్తూ ఉంటారు. మధ్యతరగతి, ఉన్నత తరగతి చెందిన పిల్లల తల్లిదండ్రులు సంభాషణ సామర్థ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. తమ పిల్లలు సమర్థవంతంగా సంభాషించడానికి తగిన ప్రేరణ ఇస్తారు. ఉత్తర బాల్య దశలో తమ పిల్లలు భాషా ఉచ్చారణలో చేస్తున్న తప్పులను, వ్యాకరణానికి సంబంధించిన తప్పులను సరిదిద్దుతారు. అంతేకాకుండా కుటుంబంలో జరిగే సంభాషణలో పాల్గొనడానికి పిల్లలను ప్రోత్సహిస్తారు. రేడియోలు, టెలివిజన్లు వీటిల్లో భాష నేర్చుకునే సామర్థ్యం అనేది ఎక్కువగా పెరుగుతూనే అవకాశం ఉంది. కొత్త పదాలకి వాటి అర్థాలను కూడా అభ్యసిస్తూ ఉంటారు. బాలలలో అభ్యసించే కొన్ని తరహా ప్రత్యేక పదాలు మర్యాదను గురించి చెప్పే పదాలు దయచేసి, నమస్కారం, గుడ్ మార్నింగ్, బాయ్ బాయ్ ఇలాంటివి. అలాగే పాఠశాలల్లో రంగుల పేర్లు నేర్చుకుంటారు, సంఖ్యలకు సంబంధించిన పదాలు నేర్చుకుంటారు, కాలానికి సంబంధించిన పదాలు నేర్చుకోవడం జరుగుతుంది. రహస్య పదజాలం సంబంధించి పదజాలాన్ని కూడా నేర్చుకుంటారు. కా భాష, చా భాష ఇలాంటి భాషలు కూడా పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. ఉచ్చారణ. ఈ వయసులో ఉచ్చారణకు సంబంధించి పొరపాట్లు సహజంగా జరగవు బాల్య దశలో. కానీ కొత్త మాటలు ఉచ్చరించినప్పుడు పొరపాటు చేయవచ్చు, వాటి మనం సరిదిద్దాలి. భాషా వికాస దృక్పథాల గురించి మనం గమనించినప్పుడు భాషా వికాసానికి సంబంధించి బిఎఫ్ స్కిన్నర్, ఏ బండూరా, అలాగే చోమ్స్కీ అనే వ్యక్తులు భాషా వికాస దృక్పథాలు అనేవి ప్రతిపాదించారు. వాటి గురించి ఒకసారి చూస్తే స్కిన్నర్ దృక్పథం మనం గమనిస్తే అమెరికా దేశానికి చెందిన బిఎఫ్ స్కిన్నర్ అభ్యసనం అంటే నేర్చుకోవడం అనే అర్థము, ఏదో ఒక కార్యం అనే అర్థము. అందుకే అతను ప్రతిపాదించిన సిద్ధాంతానికి కార్యసాధక నిబంధన సిద్ధాంతం అని పేరు పెట్టాడు అనమాట. స్కిన్నర్ ప్రకారం అనుకరణ మరియు పునర్బలన ద్వారా భాషను పిల్లలు వేగంగా అభ్యసించడం జరుగుతుందని పేర్కొన్నాడు. సో స్కిన్నర్ యొక్క భాషా సిద్ధాంతానికి మెయిన్ ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి మనం. అనుకరణ మరియు పునర్బలన ద్వారా భాషా వికాసం జరుగుతుంది అని చెప్పింది స్కిన్నర్. పదాలను శిశువు ఉచ్చరించినప్పుడు పునర్బలనం కల్పించడం ద్వారా పదాలను నేర్చుకుంటాడు. అంతేకాక కొత్త పదాలను ఉచ్చరించినప్పుడు శిశువుకు తగిన ప్రోత్సాహాన్ని తల్లిదండ్రులు పెద్దలు అందించడం వలన ఉచ్చారణ దోషాలను సరిచేయడం వలన తమ భాషా సామర్థ్యాన్ని పెంచుకుంటారు. పాఠశాల దశలో పిల్లల పదజాలం అత్యధికంగా అభివృద్ధి చెందుతుంది. రేడియో, టీవీ ప్రసార మాధ్యమాల ద్వారా పిల్లలు తమ సంభాషణ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి దోహదం చేస్తాయని స్కిన్నర్ అభిప్రాయపడ్డాడు. సో ఇది ఎక్కడ జరిగినా సరే పిల్లలు పదాలు మాట్లాడుతున్నప్పుడు అనుకరణ ఎక్కువ చేయిస్తూ ఉండాలి, దాన్ని పునర్బలనం కూడా చేయిస్తూ ఉండాలి. ఆ విధంగా పిల్లల భాషణ సామర్థ్యం పెరుగుతుందని చెప్పి ఇది స్కిన్నర్ దృక్పథం. రేడియో, టీవీ ప్రసార మాధ్యమాల ద్వారా పిల్లలు తమ సంభాషణ సామర్థ్యాన్ని పెంచుకుంటే దోహదం చేస్తాయని కూడా స్కిన్నర్ అభిప్రాయపడడం జరిగింది. ఇకపోతే భాషణ వికాసం బండూరా దృక్పథం. కెనడాకు చెందిన ఆల్బర్ట్ బండూరా అనే వ్యక్తి సాంఘిక సంజ్ఞానాత్మక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇతని ప్రకారం శిశువు తల్లిదండ్రులను, పెద్దలను వారు మాట్లాడే భాషా తీరును పరిశీలించడం వలన అనుకరించడం ద్వారా భాషా వికాసం జరుగుతుందన్నాడు. శిశువులు పెద్దల భాషను అవధానంతో నిశ్చితంగా పరిశీలించడం, వినడం ద్వారా భాషాభివృద్ధి పొందుతాడు. బండూరా ప్రకారం శిశువు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తాడో ఆ ప్రాంత భాషను పరిశీలించి అనుకరించి ఆ భాషను నేర్చుకోవడం జరుగుతుందని చెప్పాడు. కనుక ఒక్కొక్క ప్రాంతంలో నివసించే శిశువులు ఆ ప్రాంతానికి సంబంధించిన భాషలు నేర్చుకోవడం అనేది మనం గమనించవచ్చు అనమాట. సో ఇక్కడ మొత్తంగా తల్లిదండ్రులు, పెద్దలు వారు అనుసరించే తీరు, అలాగే తను నివసించే ప్రాంతం, వీటి ద్వారా పిల్లలు భాష నేర్చుకుంటారని చెప్పిన వ్యక్తిగా మనం బండూరా యొక్క దృక్పథాన్ని మనం చూడవచ్చు. భాషణ వికాసానికి సంబంధించి చోమ్స్కీ అనే వ్యక్తి చెప్పిన అంశం ఇది కొంచెం ఎగ్జామినేషన్లో రిపీటెడ్గా బిట్స్ వస్తున్నాయి టెట్లో కానీ డిఎస్సిలో కానీ. అమెరికాకు చెందిన భాషా శాస్త్రవేత్త నోమ్ చోమ్స్కీ, ఈయన భాషా గ్రహణ సిద్ధాంతం ప్రతిపాదించారు. లాంగ్వేజ్ ఎక్విజిషన్ థియరీ అనేదాన్ని ప్రతిపాదించారు. చోమ్స్కీ ప్రకారం పిల్లలు భాష నేర్చుకోవడానికి కావాల్సిన సామర్థ్యాలు పుట్టుకతోనే పొంది ఉంటారు. పిల్లల మెదడు నిర్మాణం అనేది భాష నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మెదడు అనేది భాషా గ్రహణ యంత్రాన్ని కలిగి ఉంటుంది అని చెప్పాడు. ఆ భాషా గ్రహణ యంత్రం పేరు లాంగ్వేజ్ ఎక్విజిషన్ డివైస్ అనేదాన్ని కలిగి ఉంటుంది అన్నాడు. ఈ యంత్రమే తర్వాత అన్ని మానవీయ భాషలకు సాధారణమైన అంతర్గత సూత్రాలుగా సార్వత్రిక వ్యాకరణంగా మనం నేర్చుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి, మానవ భాషలన్నీ ఒకే వ్యాకరణ సూత్రంతో ఉంటాయి అని చెప్పి దాన్నే సార్వత్రిక వ్యాకరణం అని చెప్పాడు అనమాట. సార్వత్రిక వ్యాకరణం అనే పదాన్ని ఉపయోగించిన శాస్త్రవేత్త ఎవరంటే చోమ్స్కీ. అలాగే ప్రతి శిశువు పుట్టుకతోనే భాషను నేర్చుకునే ఒక పరికరాన్ని కలిగి ఉంటాడు. దాని పేరు ఎల్ఏడి. ఎల్ఏడి అంటే లాంగ్వేజ్ ఎక్విజిషన్ డివైస్ అనేది కలిగి ఉంటాడని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
శిశువు పరిసరాలలోని పెద్దల భాషను ఈ LAD ఆధారంగా ప్రాథమిక భాష దత్తాంశాన్ని, అర్థాన్ని, వ్యాకరణాంశాలను రూపొందించుకోగలుగుతాడని, ప్రపంచంలో అన్ని భాషలు కూడా యథావిధంగా నేర్చుకుంటారని చెప్పి చెప్పాడు. సో ఈ సార్వత్రిక వ్యాకరణాన్ని మనం నేర్చుకునే సామర్థ్యం పుట్టుకతోనే పొంది ఉంటారని చోమ్స్కీ చెప్పాడు. ఇది అన్ని భాషలకి కూడా వర్తిస్తుందని కూడా ఆయన చెప్పారు. చోమ్స్కీ ప్రకారం పిల్లల మెదడులో నిక్షిప్తమైన సార్వత్రిక వ్యాకరణ సూత్రాల నిర్మాణ సాధనం అంటే LAD, ఈ సార్వత్రిక వ్యాకరణాన్ని యూనివర్సల్ గ్రామర్ అనేది నేర్చుకునే సామర్థ్యం ఉన్న ఈ LAD అనేది పరిసరాలలో ఉన్న భాష నిర్మాణాన్ని అవగాహన చేసుకుంటారు. భాషకు సంబంధించిన ప్రాథమిక దత్తాంశాన్ని సాధారణ భాషా సూత్రాల ద్వారా వ్యాకరణ పరిజ్ఞానాన్ని మరియు నియమాలను కొంత యత్నదోష ప్రక్రియల ద్వారా పెద్దల భాషకు సరిసమానంగా రూపుదిద్దుకోవడం జరుగుతుందని చెప్పి కూడా అభిప్రాయపడడం జరిగింది. ఇది చోమ్స్కీ గారు చెప్పిందనమాట. సో దీనికి సంబంధించి మనం ఓల్డ్ బుక్స్లో కూడా చదువుతాము LAD అనే పరికరం అనే దాని గురించి. అలాగే గవర్నమెంట్ బైండింగ్ థియరీ అనేది చెప్పారని, నేటివిస్ట్ దృక్పథాన్ని ప్రతిపాదించారు అని చెప్పి, అలాగే ఈయన చెప్పిన ఈ LAD అనే పరికరం పిల్లి, కుక్క లాంటి జంతువులకు ఉండదు అని చెప్పి, మనుషులకు మాత్రమే ఉంటుందని చెప్పి, సార్వత్రిక వ్యాకరణం అనేది ఖచ్చితంగా అన్ని భాషలు ఒకే నిర్మాణ సూత్రాల ఆధారంగా జరుగుతాయని చెప్పి చోమ్స్కీ గారు చెప్పిన అంశాలు కూడా మనం చదివాము. అలాగే ఉత్పాదక వ్యాకరణం అనే దాని గురించి కూడా ఈయన తర్వాత ప్రతిపాదించడం జరిగింది. చోమ్స్కీ గారు చెప్పిన ముఖ్యమైన సిద్ధాంతాలన్నీ కూడా కొంచెం డెప్త్గా మనం ఓల్డ్ బుక్స్లో చదువుకున్నాం. అలాగే భాషా వికాసంలో 4 దశలు ఉంటాయని చెప్పి కూడా చదువుకున్నాం మనం. మొదటిది ప్రాగ్ భాషా దశ అని, రెండవది ముద్దు పలుకుల దశ, మూడవది శబ్దానుకరణ దశ, నాలుగవది శబ్దగ్రాహిక దశ అని చెప్పి 4 దశలు ఉంటాయని చెప్పి చదువుకున్నాం. ప్రాగ్ భాషా దశ అనే దశ, ముద్దు పలుకుల దశ, శబ్దానుకరణ దశ, ఇలా 4 దశల గురించి కూడా ఎగ్జామినేషన్లో బిట్స్ ఇస్తున్నారనమాట. మీరు వాటిని కూడా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవాలి. ప్రాగ్ భాషా దశ, ముద్దు పలుకుల దశ, శబ్దానుకరణ దశ, శబ్దగ్రాహ్యక దశ అని చెప్పి 4 స్టేజెస్ అయితే ఉంటాయి. ఈ 4 స్టేజెస్ కూడా మనం ఫాలో అవుతూ ఉంటాం భాషా వికాసంలో అని చెప్పి ఈ దశల గురించి వీటికి సంబంధించిన వీడియో కూడా మీకు ఆల్రెడీ మన యాప్లో ఉంది. యాప్లో బోర్డు మీద చెప్పిన వీడియో క్లాసెస్ 150 వీడియో క్లాసెస్ వరకు ఉన్నాయి అన్నమాట. వాటితో పాటు ఈ డ్రాఫ్ట్ కాపీలో ఉన్న వీడియోస్ కూడా మనం చూస్తేనే కొంచెం ఎక్స్ట్రా బిట్స్ ఏమైనా వచ్చినా సరే ఆన్సర్స్ అనేవి చేయడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి ఈ వీడియోస్ చేస్తున్నాము. అలాగే ap tet new syllabus సైకాలజీకి సంబంధించి ఆన్లైన్ కోర్స్ అనేది మన Srinidhi Excellence యాప్లో ఉంది. ఇలాంటి వీడియోసే ఉంటాయి, కాకపోతే న్యూ సిలబస్ ఆల్రెడీ గత వీడియోస్ 160 వీడియోస్ వీడియోకి ఉన్నాయి. సైకాలజీ ప్లస్ పెడగాగికి సంబంధించి 160 వీడియోస్ కూడా అదే కోర్సులో ఉంటాయి. వాటితో పాటు ఈ వీడియోస్ కూడా దాంట్లో అప్లోడ్ చేస్తాను. వీటితో పాటు సైకాలజీ న్యూ టాపిక్స్ మీద డైలీ సిలబస్ బేస్ చేసుకుని 40 ఎగ్జామ్స్ షెడ్యూల్ ఇచ్చాను మనం. ఆ 40 ఎగ్జామ్స్ కూడా అదే కోర్సులో ఉంటాయి. టోటల్ ఆ కోర్స్ కాస్ట్ జస్ట్ 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. 100 రూపీస్ కాస్ట్లో ఉన్న ఆ కోర్సుని మీరు జాయిన్ అవ్వాలంటే ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Srinidhi Excellence యాప్ ద్వారా మీరు సైకాలజీకి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్స్ విడిగా న్యూ సిలబస్ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తే మీరు 30/30 స్కోర్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నైతిక వికాసం గురించి, దాని తర్వాత క్రీడలకు సంబంధించిన ముఖ్యమైన అంశాలకు సంబంధించి ఈ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో ఇవన్నీ మనం క్లియర్గా చదువుకుంటే మనకి tet syllabusలో ఏం చేంజెస్ జరగలేదనే విషయం మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. చేంజెస్ అనేవి ఫస్ట్ చాప్టర్లో బాల్యదశ అనే చాప్టర్లో వచ్చినాయి. ఆ బాల్యదశ అనే చాప్టర్లో ఉన్నవన్నీ చదువుకుంటాం. ఇక మిగిలినవన్నీ కూడా మీరు మన మార్కెట్లో దొరుకుతున్న సైకాలజీ బుక్స్ చదువుకుంటే మీరు ఇంకా మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు. టెక్స్ట్ బుక్స్ రీడింగ్ చేయండి, టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయండి. మార్కెట్లో ఉన్న బుక్స్ అన్నీ కూడా ఎప్పుడు ఉపయోగపడతాయి అంటే సైకాలజీ అనే కాదు, సైకాలజీలైనా మెథడాలజీలైనా కంటెంట్లైనా అవన్నీ కూడా రివిజన్ కోసం మాత్రమే యూజ్ అవుతాయి, రీడింగ్ కోసం కాదు. రీడింగ్ అనేది టెక్స్ట్ బుక్ ఆధారంగానే జరగాలి. ఆ రీడింగ్ చేయండి. రీడింగ్ తర్వాత రివిజన్ కోసం అవి బెస్ట్ మెథడ్ అనమాట. రివిజన్ కోసం ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడే విధంగా మార్కెట్ బుక్స్ కూడా అందరూ డిజైన్ చేస్తున్నారు. అప్పుడు రివిజన్ కోసం ఉపయోగించుకోండి. టెక్స్ట్ బుక్స్ అనేవి రీడింగ్ కోసం యూజ్ చేసుకోండి. Thank you very much.